హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ ఆంధ్ర ప్రజలకు నమస్తే. ఫ్రెండ్స్, లేటెస్ట్గా వచ్చేసి మనకు చాలామంది యూట్యూబ్ ఛానల్ ఈ మధ్యలో ప్రతి ఒక్కరు యూట్యూబ్ ఛానల్ పెడుతుర్రు. కానీ వాళ్ళందరూ కొన్ని విషయాలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, కొంతమంది నన్ను మెసేజ్ చేసి అడగడం జరుగుతుంది. ఏంటంటే ప్రమోట్ అని చెప్పి ఆప్షన్ వస్తుంది కదా, ప్రమోట్. అసలు ప్రమోట్ చేసుకోవడం అంటే ఏం చేస్తారు, దాని ద్వారా మనకు బెనిఫిట్ ఏంది అనేది నేను ఈ వీడియోలో నాకు తెలిసింది నేను మీతోని షేర్ చేస్తాను ఫ్రెండ్స్. అయితే ఒకటి ఏంటంటే చాలామంది ప్రమోట్ చేయడం అనేది ఏంటంటే, మనకి ఏదైనా సరే మనకు వీడియో తీస్తున్నప్పుడు మన వ్యూస్ గురించి కానీ లేకపోతే సబ్స్క్రైబర్స్ గురించి కానీ మనం చాలామంది చేస్తూ ఉంటాం. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే ప్రమోట్ అంటే మనకి ఇన్ని వ్యూస్ కావాలి, ఒకవేళ 10K కావాలా, లేకపోతే 20K, లేకపోతే 30K, 70K అని చెప్పి వ్యూస్ కోసం కానివ్వండి, లేకపోతే 1K subscribers కానివ్వండి, 2K subscriber గురించి వాళ్ళు మనకు ప్రమోట్ చేయడం జరుగుతుంది. అయితే ప్రమోట్ చేయడానికి ఏంటంటే ఫస్ట్ మనం వచ్చేసి వాళ్ళకు మనము పేమెంట్ చేయబడుతుంది అన్నట్టు. ఏదైనా సరే 3500 కానివ్వండి, లేకపోతే 2000 రూపీస్ కానివ్వండి, మనం ఎట్లయితే మనం వీడియోలు చేస్తామో ఆ వీడియోలు తగ్గట్టు మనం ఏంటంటే మనకు వాళ్ళకు పేమెంట్ అంటే ప్రమోట్ చేసుకుని మనం పేమెంట్ చేయడం వల్ల మన వీడియోని వాళ్ళకు ఎక్కువ శాతం వ్యూస్ వచ్చే విధంగా వాళ్ళు చేస్తారని చెప్పి వాళ్ళు యూట్యూబ్ వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, చాలామంది ఏంటంటే మీకు తెలుసు, నాకు తెలిసిన విషయం ఏంటంటే మీరు ఏదైనా సరే వీడియో సబ్స్క్రైబర్స్ పెరగాలన్నా వ్యూస్ పెరగాలంటే ప్రతి ఒక్కరు ఏంటంటే మనకు మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి తంబ్లైన్స్ అనేది మనకు మెయిన్ ఇంపార్టెంట్. తంబ్లైన్ అనేది ఒకటి మంచిగా నేర్చుకోవాలి. తంబ్లైన్ గురించి మీకు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్లో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా తంబ్లైన్ ఎట్లా చేయాలి, ఏ యాప్లోకి వెళ్తే చేసుకోవడానికి బాగుంటుంది, లుకింగ్ ఉంటుంది అని తెలుసుకోవచ్చు. మీరు తంబ్లైన్ గురించి తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్లో చూడండి ఒకసారి నా తంబ్లైన్స్ ఎలా ఉన్నాయని చెప్పి మీరు చూడొచ్చు. అయితే తంబ్లైన్స్లో మనకు తంబ్లైన్స్ ఒకటి, ఇంకోటి ఏంటంటే దానికి ట్యాగ్స్ ఎలా ఇవ్వాలి, ట్యాగ్స్ అలాంటి కొన్ని మనకు అసలు మెయిన్ షెడ్యూల్ ఏంటి అసలు మనం వీటి గురించి మనం తెలుసుకుంటే మనకు వ్యూస్ కానివ్వండి, లేకపోతే మనకు సబ్స్క్రైబర్స్ అనేది మనకు ఈజీగా పెరుగుతారు. అయితే ఇది ఇంకోటి ప్రమోట్ చేసుకున్న తర్వాత మనకు వాళ్ళు ఏంటంటే మనం ఇట్లా చేసుకుంటే సబ్స్క్రైబర్స్ ఒరిజినల్ ఉంటారు. అదే మనం ప్రమోట్ చేసుకున్నాక ఏమవుతుందంటే మనకు అమౌంట్ పెట్టి మనం పే చేస్తాం కదా, వీళ్ళు డూప్లికేట్ సబ్స్క్రైబర్స్ అవే ఉండొచ్చు. ఎందుకంటే 1K 2K ఉంటారు వాళ్ళు, మళ్ళీ తర్వాత మళ్ళీ మనకు వాచింగ్ అవర్స్ అనేది పెరగదు. వాచింగ్ అవర్స్ అనేది పెరగకపోవడం వల్ల ఏమవుతుందంటే మనకు సబ్స్క్రైబర్స్ పెరిగితే అంటే వేస్ట్. సబ్స్క్రైబర్స్ ఏంటంటే మనకు ఒరిజినల్ అయి ఉండాలి. ఒరిజినల్ అంటే ఏంటంటే మనల్ని చూసి మనకు అసలు మనం ఏం పెట్టుకుంటున్నాం, పాలిటిక్స్ గురించి, ఎడ్యుకేషన్ గురించా, లేకపోతే గేమ్స్ గురించా, లేకపోతే ఏ గురించి మనం ఆప్షన్ తీసుకొని మన ఛానల్ క్రియేట్ చేసినాం, మన అసలు మన టైటిల్ ఏంటిది, అసలు మనకు దానికి ఒక తంబ్లైన్ ఎలా ఉండాలి, ఇవన్నీ చూసి ఒరిజినల్ చూసి వాళ్ళకి ఏందైతే మనకు ఒక చేసే ఛానల్ని బట్టి వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలుగుతారు. అందుగురించి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు కానీ ఇలాంటి వాటికి మోసపోకూడదు, ఇలా చేసుకోకుంటే బెస్ట్. కానీ నాకు తెలిసిన ఆలోచన ఏంటంటే మీరు ఎక్కువ శాతం తంబ్లైన్ చేయండి. తంబ్లైన్ అనేది మంచి లుకింగ్ ఉండాలి, దానికి తగ్గట్టు ట్యాగ్స్ అలాంటివి ఇస్తే మీకు ఒరిజినల్ సబ్స్క్రైబర్స్ వస్తారు, ఇలా ఛానల్ అనేది పెరుగుతూ ఉంటుంది, ఎప్పటికీ లైఫ్ లాంగ్ ఉండిపోతారు వాళ్ళు. Okay friend, thank you for watching. ఇప్పటివరకు ఎవరైతే సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. నమస్తే, జై హింద్.